Hi everyone, welcome to our channel Sree Padma talks. News Arena వాళ్ళు ఒక సర్వే రిలీజ్ చేశారు. శ్రీకాకుళంలో ఎనిమిది స్థానాల్లో వైసీపీకి వస్తే ఒక స్థానంలో టీడీపీకి, ఒక చోట ఫైట్ టఫ్గా ఉంటుందని, విశాఖపట్నంలో వైసీపీకి నాలుగు, టీడీపీకి ఎనిమిది, మూడు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని, తూర్పుగోదావరి తొమ్మిది వైసీపీకి, ఏడు టీడీపీకి, ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుందని, వెస్ట్ గోదావరిలో ఎనిమిది వైసీపీకి, ఏడు టీడీపీకి వస్తాయని, కృష్ణాలో పది వైసీపీకి, ఐదు టీడీపీకి, ఒక చోట ఫైట్ టఫ్గా ఉంటుందని, గుంటూరు జిల్లాలో తొమ్మిది వైసీపీకి, రెండు టీడీపీకి, ఆరు చోట్ల ఫైట్ టఫ్గా ఉంటుందని, ప్రకాశం జిల్లాలో తొమ్మిది వైసీపీకి, రెండు టీడీపీకి, ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుందని, నెల్లూరు జిల్లా మొత్తం క్లీన్ స్వీప్ వస్తుందని, అయితే ఇక్కడ తెలుగుదేశం ఒకటి కూడా ఖాతా ఓపెన్ చేయలేదని చెప్తున్నారు. ఒక చోట అయితే ఫైట్ టఫ్గా ఉంటుందని, అలాగే చిత్తూరు జిల్లాలో అయితే పన్నెండేమో వైసీపీకి, టీడీపీకి ఒక చోట ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుందని, అలాగే కడప జిల్లాలో పది స్థానాలు వైసీపీ క్లీన్ స్వీప్ చేస్తుందని, కర్నూలు జిల్లాలో పదమూడు వైసీపీకి ఒక చోట టఫ్ ఫైట్ ఉంటుందని, అనంతపురం జిల్లాలో పన్నెండు వైసీపీకి, ఒకటి తెలుగుదేశంకి, ఒక చోట ఫైట్ టఫ్గా ఉంటుందని, ఓవరాల్గా వైసీపీకి నూట ఇరవై ఒకటి అసెంబ్లీ స్థానాలు వస్తాయని, ఎన్డీఏ కూటమి అంటే తెలుగుదేశం, జనసేన, బీజేపీ కూటమికి ముప్పై ఎనిమిది స్థానాలు వస్తాయని, పదకొండు చోట్ల టఫ్ ఫైట్ ఉంటుందని ఈ సర్వే చెప్తుంది. అలాగే లోక్సభ అసెంబ్లీ స్థానాల్లో కూడా టీడీపీ కూటమి శ్రీకాకుళం, విశాఖపట్నం, నరసాపురం, విజయవాడ, గుంటూరులో ఎంపీ స్థానాలు వచ్చే అవకాశం ఉందని క్లియర్గా చెప్తుంది ఈ సర్వే. అయితే ఓట్ల పర్సంటేజ్ ఎలా ఉందో కూడా చెప్పింది. వైసీపీకి అయితే యాభై పాయింట్ ముప్పై ఎనిమిది పర్సంటేజ్ వైసీపీకి, అలాగే తెలుగుదేశంకి నలభై ఐదు పాయింట్ యాభై ఎనిమిది శాతం, అలాగే కాంగ్రెస్కి ఒకటి పాయింట్ ముప్పై శాతం, అలాగే ఇతరులకు రెండు పాయింట్ అరవై ఆరు శాతం ఓట్ల పర్సంటేజ్ వస్తుందని చెప్పిందండి. అయితే కాంగ్రెస్కి ఇతరులకి సీట్లు రావని క్లియర్గా చెప్పింది. అలాగే శాంపిల్ సైజ్ కూడా చెప్పిందండి, ఎనభై ఆరు వేల రెండు వందలు. అది కూడా మార్చి ఇరవై ఐదు నుండి ఏప్రిల్ పన్నెండు మధ్యలో ఈ సర్వే చేసినట్లు చెప్తుందండి.